ఈ తుపాకుల కూడా ముందట ఇక్కడ దేవాదుల ఉంది కదా, ఇక్కడ దేవాదుల, ఇక్కడ ఇంద్రావతి. ఈ ఇంద్రావతి ఎప్పటికి వస్తుంది కాబట్టి ఈ నీళ్ళు ఎప్పటికీ బాగా ఉంటాయి. ఇంద్రావతి కన్నా ముందే ఏంటంటే మనం ఏం చెప్పాము, ప్రాణహిత.
ప్రాణహిత.
అయితే రాజశేఖర రెడ్డి ఏం చేశారంటే ఇక్కడ 3 నదులు ఉన్నాయి కదా,
పెన్గంగ, వార్ధ.
వార్ధ. ఈ ప్రాణహిత నుంచి ఎల్లంపల్లి 116 కిలోమీటర్లు. ఈ నీళ్లు ఇక్కడికి తీసుకొచ్చి ఎల్లంపల్లిలో పడేసి గోదావరికి నీళ్లు ఉండవు. ఈ ముందర గోదావరికి SRSP ఒకటి ఉంది, ఇది మనకు నీళ్లు ఉండవు, ఇదంతా ఎండిపోయి ఉంటుంది గోదావరి. కాబట్టి ఈ ప్రాణహిత నీళ్లు తీసుకొచ్చి తెచ్చి ఇక్కడ ఎల్లంపల్లిలో వేయాలి. ఎల్లంపల్లిలో వేసిందంటే ఎల్లంపల్లి నుంచి కిందికి మల్లన్న సాగర్, అసలు మిడ్ మానేరు. మిడ్ మానేరు పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఒక మానేరు నది ఉంటుంది గోదావరిలో కలిసేది. ఇక్కడ మిడ్ మానేరు, ఇక్కడ అప్పర్ మానేరు, ఇది లోయర్ మానేరు. కరీంనగర్ టౌన్ దగ్గర కట్టేది లోయర్ మానేరు, LMD అంటారు. ఇది మిడ్ మానేరు. మిడ్ మానేరు నుంచి ఎక్కడికి వస్తుంది? ఇక్కడికి మల్లన్న సాగర్. మల్లన్న సాగర్ కింద నుంచి కొండపోచమ్మ. కొండపోచమ్మ నుంచి చేవెళ్ళ. ఇది ఈ ప్రాజెక్టు ప్రాణహిత నుంచి చేవెళ్ళ ఇక్కడి వరకు రాజశేఖర రెడ్డి ఒక ప్రణాళిక వేసి 8,000 కోట్లు ఖర్చు పెట్టాడు. ఇక్కడ ఈ ప్రాజెక్టు కట్టలేదు, కానీ ఈ మధ్యలో ఖర్చు పెట్టాడు. తర్వాత ఎల్లంపల్లి కంప్లీట్ చేశాడు. తర్వాత ఇటు కాలువకు ఇంకా స్టార్ట్ చేయలే, ఆయన చనిపోయాడు. అసలు ఈ స్ట్రక్చర్ ఈ ఎల్లంపల్లి నుంచి ఇదంతా కరెక్టు, కానీ ఇక్కడ నుంచి నీళ్లు లేవు కాబట్టి దీన్ని తీసేసి దీన్ని ఇక్కడి వరకే 71 కిలోమీటర్ల వరకే కంప్లీట్ చేసి ఇక్కడ ఏంటంటే కాళేశ్వరాన్ని ఇక్కడ మేడిగడ్డ,
కేసీఆర్.
కేసీఆర్ మేడిగడ్డ కట్టాడు. ఈ ప్రాణహిత కింద, ఇంద్రావతి కింద కాదు, ఇంద్రావతికి ఎగువన ప్రాణహిత కింద మేడిగడ్డ కట్టాడు. కట్టి ఇక్కడ 16 TMCలు నిలవబెట్టాడు. పెట్టి ఈ నీళ్ళు ఇక్కడ కనుక ఉంటాయి, ఇక్కడ కనుక ఇక్కడ అన్నారం అని మల్లోడి కట్టాడు. ఇక్కడ సుందిల్ల, సుందిళ్ళ నుంచి ఎల్లంపల్లిలోకి వస్తాయి. ఇక్కడ ఎల్లంపల్లి అంటే ఇది 16, ఇది 8, ఇది 10, ఇది 22 టీఎంసీలు నిలవ ఉంటాయి. అంటే ఈ దూరం ఎంత? ఈ దూరం మొత్తం 108 కిలోమీటర్లు. అంటే 108 కిలోమీటర్లు గోదావరి ఎగువకు ప్రవహిస్తుంది ఈ 4 ప్రాజెక్టుల ద్వారా.
ఎన్ని కిలోమీటర్లు అండి?
108 కిలోమీటర్లు. అంటే ఇక్కడ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, ఎల్లంపల్లి. ఈ ఎల్లంపల్లికి వచ్చాక ఈ కింది ఇది ఎంత, ఇది కరెక్టే. ఇది రీడిజైన్ చేశారు. అంటే ఇటు పక్క నుంచి వచ్చే నీళ్లను ఇక్కడికి 71 వరకే కట్ చేసి ఇక్కడ 2 లక్షల ఎకరాలకు నీరు ఇచ్చేసి ఆదిలాబాద్కు ఇచ్చేసి దీన్ని ఇక్కడికే క్లోజ్ చేశాడు. ఇది కట్టాడు. ఇది ఇప్పుడు ఈ మేడిగడ్డ దెబ్బతిన్నది, ఇది ఇక్కడనే దెబ్బతిన్నది. అయితే కట్టినాక ఒక 2 సంవత్సరంలోనే దెబ్బతిన్నది. దెబ్బతినగానే ఏం చేశారంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అని ఒకటి ఉంటుంది, జాతీయ డ్యామ్ సేఫ్టీ చూసేది. వాళ్ళు ఏం చేశారంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఈ గేట్లు ఏవైతే ఉన్నాయో ఈ మేడిగడ్డకు మొత్తం ఎత్తేయండి, ఎత్తేసి నీళ్ళు వచ్చినాయి వచ్చినట్టు కిందికి పోవాలి. ఒకవేళ కనుక అక్కడ ఆగితే ఈ బ్యారేజీ కొట్టుకపోతుంది, బ్యారేజీ కొట్టుకపోతుంది అని చెప్పారు. అయితే ఇవన్నీ ఎత్తారు గేట్లు. కానీ ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ దెబ్బతిన్నదో ఇక్కడ 4 గేట్లు కూరుకపోయినాయి, అవి కట్ చేయాలి. నిన్నటి వరకు ఒక గేట్ కట్ చేసి తీశారు, ఇంకా మూడు గేట్లు తీయాలి. అవి జరుగుతుంది పని. చాలామంది ఏమనుకుంటారంటే రిపేర్ చేస్తున్నారని. రిపేర్ చేయడం కాదు, పైనుంచి వచ్చే నీళ్ళు కిందికి వెళ్ళిపోవడానికి. అయితే రిపేర్ ఇప్పుడు వీడు కేసీఆర్ ఏమంటాడు, ఇది గండిపోయిన మాట నిజమే కదా, జనరల్గా చెరువు గండిపోతే ఏం చేస్తాం, దీని ముందర ఉరికట్ట పోస్తాం, తెలుసు కదా, ఉరికట్ట పోసి నీళ్ళు ఆపుతాం. అందుకోసం మీరు కూడా ఏమిటంటే ఈ ఉరికట్ట పోయండి, నీళ్ళు ఆపండి, ఈ ఇళ్ళకి లిఫ్ట్ చేయండి అని చెప్పి అంటాడు. అయితే ఈ అన్నారం బ్యారేజీ కూడా బొక్కపడ్డది, అన్నారం బ్యారేజీ కూడా ముందు బొక్కపడ్డది. దాని సిమెంట్ బస్తాలు అవి అయితే ఉండలేవు, అంతా ఇసుక కదా, కింద ఇసుక నుంచి నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి.
సుందిళ్ళకు కూడా అలాగే ఉంది ప్రమాదం, కానీ ఇంకా బయటపడలే. కాబట్టి ఇప్పుడు ఈ అన్నారంకు బొక్కబడింది, ఈ మేడిగడ్డ ఆల్రెడీ బొక్కబడి ఉంది. అందువల్ల ఏంటంటే ఈ 3 ప్రాజెక్టులు కట్టడానికి, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ, ఈ 3 కట్టడానికి 20,000 కోట్లు అయినాయి. ఎంత? 20,000 కోట్లు అంటే 19,000 చిల్లర, 20,000 అయితే అనుకోండి, 20,000 కోట్లు అయినాయి. కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికి లిఫ్ట్ చేసి నీళ్లు కనుక పారిస్తే మనకి ఎన్ని ఎకరాలు చెప్పాడు? 18 లక్షల ఎకరాలు. ఇది ఇక్కడ ఏమి పారకం లేదు. ఈ ఎల్లంపల్లికి వచ్చినాక ఇటు వస్తేనే పారకం, ఇటు వస్తేనే పారకం. ఈ మిడ్ మానేరు, ఈ మల్లన్న సాగరు ఇటు వస్తేనే పారకం, ఏం లేదు, నీళ్ళు ముందరికి రావడమే.
అంటే 108 కిలోమీటర్ల దాకా పారకం ఏం లేదు.
అయితే దీనికి మొత్తం ఖర్చు లెక్కేస్తే ఒక ఎకరానికి 40,000 రూపాయలు అవుతాయి పెట్టుబడి ఏట. కాగు చెప్పింది, మలావిడి చెప్పింది కాదు, కాగు చెప్పింది ఏంటంటే 40,000 రూపాయలు ఖర్చు అవుతాయి. కాబట్టి ఇది రిపేర్ చెయ్యాలా వద్దా అని చెప్పి అనేది ఒక సమస్య.
30,000 రూపాయలు ఖర్చు అవడం సమంజసమేనా?
నువ్వు రైతుగా నువ్వు 40,000 పెట్టావు, తర్వాత ప్రభుత్వం 40,000 పెట్టింది, నువ్వు రైతుగా 30,000 పెడతావు, 70,000. నీకు పంట పడేదాకా కూడా 50,000, ఓ 20,000 దివాలా. అందుకోసం గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ ప్లస్ రైతు పెట్టేది పోంగా అదనంగా రావాలి వ్యవసాయానికి, వస్తే గిట్టుబాటు. దాన్ని నేను చెప్పాను బీసీ రేషియో అని, కాస్ట్ బెనిఫిట్ రేషియో అని.
అవును.
ఆ కాస్ట్ బెనిఫిట్ రేషియో చూస్తారు. మొదలు నిర్మాణం చేస్తే 10 ఏళ్లలో దాని బాకీ తేరాలి. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటి? కాకు చెప్పింది 40,000 రూపాయలు అవుతాయి ఇది.
ఇప్పుడు కాళేశ్వరంకి 10 ఏళ్ళు కాదా, 40 ఏళ్ళు అని చెప్పారు కదా మొన్న మీరు.
అయితే
10 ఏళ్ళల్లో కాస్ట్ తీరాలి అన్నారు కదా.
అది రూల్ 10 ఏళ్లలో తేరాలి.
కాళేశ్వరంకి ఎన్ని రోజులు అయితే తీరుతుంది?
ఈ 40 ఏళ్ళు కాదు, 100 ఏళ్ళు తేరదు.
అంతేలానే కదా.
అయితే ఇక్కడ ఈ ఎల్లంపల్లి నుంచి కిందికి ఉన్నాయి కదా, ఇక్కడ ఏం చేశారంటే ఈ మల్లన్న సాగరు రాజశేఖర రెడ్డి 1 TMC పెట్టాడు, ఈ 50 TMC పెట్టాడు. మల్లన్న సాగరు రాజశేఖర రెడ్డి నిలువ 1 TMC. 1 TMC అంటే ఒక పెద్ద చెరువు, ఎందుకంటే నీళ్ళు ఎప్పటికీ పోతూ ఉంటాయి. కానీ ఇతను ఏం చేశాడు, దాన్ని 50 TMCలో పెంచాడు.
50 టీఎంసీలకు పెంచడం వల్ల ఏమైందంటే అక్కడ భూమి ఆ మల్లన్న సాగర్ కింద చీలిక ఉంది చాలా దూరం, ఏ క్షణంలోనైనా భూకంపం రావచ్చు అని చెప్పని వాళ్ళు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భూమి మిట్ట మీదుగా చీలి ఉంది కింద. ఆ నీళ్లు 50 టీఎంసీలు కనుక నిలవ పెడితే పేలిపోద్ది. అందుకోసం అతను ఏం చేశాడంటే ఈ కొండపోచ వీటన్నిటికి కానీ ఏమిటంటే 2 టీఎంసీలు, 1 టీఎంసీ, 3 టీఎంసీలు అలా పెడుతూ వచ్చారు ఇక్కడి నుంచి మా నీళ్ళు. ఇదంతా కూడా 225 కిలోమీటర్లు ఇది పరిస్థితి. అయితే ఇప్పుడు మొన్న మనం నేను చెప్పింది ఏంటంటే, నేను చెప్పడం కాకుండా గవర్నమెంట్ కూడా ఆలోచించింది ఏంటంటే, ఇప్పుడు ఇదేదైతే ప్రాణహిత నుంచి ఉందో ఈ 115 71 కట్టారు కదా, అంటే ఇంకా 116 అంటే ఈ యొక్క 16, ఈ యొక్క 30, 46, ఈ 46 కిలోమీటర్లు దీన్ని మీరు ఎల్లబెల్లి కనెక్షన్ ఇవ్వండి,
ఆపేసింది కనెక్షన్ ఏమంటారు?
వేసి ఇక్కడ ప్రాజెక్టు కట్టండి. ఇక్కడ ప్రాజెక్టు కడితే ఏంటంటే ఇక్కడ నుంచి నీళ్లు మనం 160 టీఎంసీలు లిఫ్ట్ చేయవచ్చు. అప్పుడు వాళ్ళు ఇక్కడ నుంచి చేసింది ఎంత, ఇక్కడ నుంచి చేసింది అంటే 180 టీఎంసీ.
ఓకే.
కాబట్టి ఇది మొత్తం నిర్మాణం కనుక చేస్తే దీనికి అయ్యేదంతా కూడా ఏంటంటే 8,000 కోట్లు
8% మొత్తం kaleshwaram project.
అంతే. ఈ రిపేర్ చేసుకుని వదిలేసేయాలి. ఇది ఇక్కడి నుంచి నీళ్ళు ఎప్పటికి ఈ నీళ్ళే కదా ఇక్కడికి వచ్చేది kaleshwaram దగ్గరికి, ఈ నీళ్ళే కదా.
అవును.
ఇది 108 112 కిలోమీటర్లు ఇది ప్రాణహిత. ఈ ముందు పోతేనే 116 కిలోమీటర్లు, తర్వాత ఇది 108 కిలోమీటర్లు. ఎటు చూసినా దాదాపు ఒకటే 108 116 మధ్యలో ఉంటుంది. కాబట్టి ఈ కింది నుంచి గోదావరిలో ప్రవహింపజేయడం కన్నా ఈ పైనుంచి కనుకైతే ఇక్కడ ఒక్క లిఫ్ట్ పెడితే చాలు. మైలారం అని చెప్పి ఉంది,
ఎక్కడండి? ఏమారో మైలారం.
మైలారం 320 మెగావాట్లు అయితే సరిపోద్ది. దీనికి 4900 మెగావాట్లు కావాలి ఈ మూడింటికి. ఇది 390 మెగావాట్లు అయితే సరిపోతుంది.
అందువల్ల ఇప్పుడు ఈ మూడు రిపేర్ చేయాలా లేదా దీని కనెక్షన్ ఇవ్వాలా? ఇక్కడి నుంచి కరెక్టే, ఇక ఎల్లంపల్లి నుంచి మార్పు లేదు, ఇక వాడు ఆల్రెడీ నిర్మాణం చేసేసాడు, అయిపోయింది. కానీ అంత నీరు నిలబెట్టాల్సిన అక్కర్లేదు. ఏది మల్లన్న సాగర్లో 50 టీఎంసీలు అని నిలువ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పటికి పైనుంచి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నిలువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సంవత్సరం పొడుగుతాయి, వస్తూనే ఉంటాయి 160 టీఎంసీ.